దుగ్గొండి మండలం నాచనపల్లి గ్రామంలో A7 News reporter Janusrinu coverage చేసిన News Ecclesia Ministries Doctor Bishop Daniel Kalyanapu గారు ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం, పుట్టినరోజు సిస్టర్ డాక్టర్ బొడ్డుపల్లి మణి డేవిడ్ గారు సమాజానికి అందించిన సేవలను కొనసాగిస్తూ నాచనపల్లి గ్రామంలో అందరి కోసం ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడమైంది. దగ్గు, జలుబు, జ్వరం, తలనొప్పి, వాంతులు, కడుపు నొప్పి, వడదెబ్బ, బీపీ, షుగర్ తదితర వ్యాధులకు అనుభవ్యులైన general physician Doctor Professor T Naveen Kumar, nurse Subhadra, Shanti డాక్టర్ల గారిచే వైద్యులకు ఉచితంగా మందులు అందించడం జరిగింది. క్యాంపు స్థలం క్రీస్తు స్వరం ప్రార్థనా మందిర ఆవరణలో దుగ్గొండి మండలం నాచనపల్లి గ్రామంలో నిర్వహణ పాస్టర్ బొడ్డుపల్లి డేవిడ్, లోహెల్ పాల్, దినకరన్ వీరి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. గ్రామ సర్పంచ్ పెండ్యాల మమతారాజు, కాంగ్రెస్ పార్టీ మాదాసి సాంబయ్య, జన్ను కిరణ్, యూత్ లీడర్స్ గీతా స్మైలీ, సాత్విక, సౌజన్య, ప్రవలీల, సురప్పల్, పుణ్య, తేజ్, లావణ్య, రాము పెద్దల సహకారంతో 300 మంది వైద్యులకు భోజనాలను ఏర్పాటు చేసి ఉచిత శిబిరాన్ని విజయవంతం చేయడమైంది.
మెట్రోపురాలో టెల్మా లేదు కదా, ఉందా? ఇది మధ్యాహ్నం, ఇది 10 రోజులు. ఇంకా కాల్షియం ఇచ్చారు ఇది. కూర్చోండి. అది మధ్యాహ్నం రెండు మధ్యాహ్నం వేసుకోండి. మంచిగా అనిపిస్తే మళ్ళీ మీరు తగిన సంపాదించుకోండి.
అమ్మాయి హెల్త్ సైడే ఉన్నారు, హెల్ప్ చేస్తారు.
40 10 అండి.
పిన్ని, పిన్ని, హెల్త్ సైడే ఉన్నారు. హెల్త్ సైడే
రండి. అయితే మీ టాబ్లెట్స్ ఇస్తే చూసుకోరా ఇగో.
ఫోటో.
ఇగో, ఇగో ఇది ప్యాన్.
శాంతి వచ్చిందా?
నా. ప్యాన్ 10 అండి.
ప్యాన్ 10 ఎన్ని?
10 అది ఇచ్చే ప్యాన్ మీద అదొక, అమ్మ తీసుకో. రోజుకొకటి, అదొకటి మధ్యాహ్నం ఒకటి.
ప్యాన్ 10, ప్యాన్ 10.
ప్యాన్ టాప్ ఉంది సార్, న్యూరోబిన్ సార్.
న్యూరోబిన్.
న్యూరోబిన్ ఎన్ని ఇచ్చారు?
న్యూరోబిన్ 5 ఇచ్చిన సార్.
5 ఇరా? బలానికే కదా. చెప్పు, అది ఖాళీ కడుపు, ఇది
ఇది మధ్యాహ్నం వేసుకో, ఇది పరిగడుపున వేసుకో.
పరిగడుపున మధ్యాహ్నం.
ఎర్రది మధ్యాహ్నం వేసుకో.
ఇది పరిగడుపున.
ఛాతి మంట గిట్లా అసిడిటీ అట్లా.
డాక్టర్ అమ్మే, కానీ ఆవిడ గవర్నమెంట్ డాక్టర్ అమ్మ కనుక తను డ్యూటీకి వెళ్లాల్సి వచ్చింది. మరి కొంతమంది నర్సెస్ వస్తున్నారు. అక్కడున్న సహోదరి సుభద్ర పాస్టర్ డేవిడ్ గారి యొక్క మర్దలు, ఆవిడ నర్సే. అదేవిధంగా మా సంఘం నుంచి కొంతమంది నర్సెస్ వస్తున్నారు. ఇవన్నీ చేయడం గల కారణం ఒకటే ఏంటంటే దేవుని ప్రేమను చూపించడం. మన దేశంలో దేవుని గురించిన అభిప్రాయాలు చాలా విధాలుగా ఉంటాయి. కానీ బైబిల్ ఈ సంవత్సరం ఏం చెప్తారా? 2020 చెప్పండి, 2024. యేసు ప్రభు పుట్టినప్పటి నుంచి చరిత్ర లెక్క పెట్టడం మొదలుపెట్టింది. యేసు ప్రభుకు ముందున్న దాన్ని క్రీస్తు పూర్వం అన్నారు. ఇప్పుడు యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చి, దేవుడు నరుడుగా ఈ లోకంలోకి దిగి వచ్చి మానవుని కొరకు తన ప్రాణాన్ని పెట్టి ఇలాగ బ్రతకాలి, జీవించాలి అని ఒక మార్గాన్ని స్థాపించి ఆయన మరల తిరిగి పరమునకు పరలోకానికి వెళ్ళిపోయారు. సో ఆయన వెళ్ళిపోదు కనుక ఇది చరిత్రలో లేనిది కాదు. ఏది? యేసు ప్రభు యొక్క ఈ లోకంలోకి రావడం చరిత్రలో లేనిది కాదు, చరిత్రే యేసు ప్రభు అనుకోవాలి. దర్జీ దగ్గర ఒక టేప్ ఉంటది కదా, ఏ షాపుకి వెళ్ళినా అదే లెక్కలో కొలుస్తాడు, అంతేనా? మీరు ఏ బట్టల షాపుకి వెళ్ళండి, మీటర్ ఉంటది కదా, లేకపోతే పట్టి ఉంటుంది, కొలత. సో భూమిని, భూమి మీద వచ్చిన రాజులను, ప్రభుత్వాలను ఎవరిని కొలవాలన్నా ఎవరిని పెట్టి కొలవాలి? యేసు ప్రభుని పెట్టి కొలవాలి. మీ అందరికి ఆధార్ కార్డులు ఉన్నాయా? మాట్లాడరేందావా? అందరికి ఆధార్ కార్డులు ఉన్నాయి. నా ఆధార్ కార్డు కూడా నా జేబులో ఉంది. ఆ ఆధార్ కార్డులో నువ్వు ఎప్పుడు పుట్టే ఉంటది. ఆ సంఖ్య యేసు ప్రభు. 2024 అనేది యేసు ప్రభు నుంచి కొలుస్తున్న సంవత్సరం. కానీ ఆయన దేవుడని మనుషులకు తెలియట్లే. ఆయన చెప్పిన ప్రబోధాలు, నీ పొరుగువాడిని ప్రేమించు, కష్టాలు ఉన్నవాడిని ప్రేమించు అని. ఒకసారి యేసు ప్రభు ఈ వృత్తాంతాన్ని చెప్పారు. ఏంటంటే, ఒకడు ప్రయాణమై వెళ్తున్నాడు యెరూషలేము నుంచి యెరికోకి. కొండ ప్రాంతం నుంచి దిగువకు వెళ్తున్నాడు. మధ్యలో దొంగల చేతిలో చిక్కాడు. దొంగలు చితకబాది అతని దగ్గర ఉన్నవన్నీ తీసుకుని వెళ్ళిపోతారు. ఆడు కొన ఊపిరితో అక్కడ పడ్డాడు. దేకటోడు లేడు. ఆ రోజుల్లో 108లు ఎక్కడి లేవు కదా, విజ్ఞానమే లేని ఆ దినాల్లో 2000 సంవత్సరాల క్రితం సంగతి చెప్తున్నాను.
ఒక పెద్ద యాజకుడు ఆయన అటు వెళ్ళాడంట, చూశాడు. ఒక ప్రక్క ఆయన ప్రోగ్రాములు చూశాడు. ఇది చూడండి, పెద్ద పెద్ద రాజకీయ నాయకులంతా కూడా ఎక్కువ మంది ప్రజలు ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడి వెళ్ళిపోతారు తప్ప ఒక్క వ్యక్తి కొరకు సీఎం వస్తాడా? మీరు ఎప్పుడైనా చెప్పండి, ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్క వ్యక్తి కొరకు మీ ఎమ్మెల్యే గారు వస్తారా? ఒక్క వ్యక్తి కొరకు ఇక్కడ ఉన్న వాళ్ళ కొరకు రాడు. మన పిఎం గారు వస్తారా? ఒక్క వ్యక్తి కొరకు రాడు కదా. ఎవరు రారు ఈ లోకంలో. సరే, ఆయన పెద్ద వ్యక్తి, ఆయన కార్యక్రమాలు ఆయనకున్నాయి. అటు చూసి కనీసం ఎలా ఉన్నావురా, కాస్త నీళ్ళు మేము రాగానే బాటిల్స్ ఇచ్చే డేవిడ్ గారు వాళ్ళు చక్కగా కనీసం నీళ్ళని పోసినోడు కాదు. ఆయన టైం ఆయన కంగారు ఉందని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇంకొక పూజారి వస్తున్నాడు, చిన్నోడు, ఆయన ఈయనకంటే బిజీగా ఉన్నాడు. అతడు కూడా అలా చూచి ఏమీ చేయకుండా వెళ్ళిపోయాడు. అప్పుడు ఒక సమరయుడు వచ్చి అతను వెళ్తున్న వాహనం, ఆ రోజుల్లో వాహనాలంటే ఇప్పుడు కార్లు, స్కూటర్లు, మోటార్ సైకిల్ లేవు, గుర్రాలు, కంచరగాడిదలు ఉండేటి. గాడిదంటే మన ఊరు గాడిదలు వంకరగా నడుస్తాయి, కంచరగాడిదలు అంటే హైబ్రిడ్, అది గుర్రంలాగే పరిగెత్తుతాయి. అవి వాహనాలు. వాటిని ఏమంటారు చెప్పండి? వాటిని వాహనాలు. ఆ వాహనం దిగి, వింటున్నారా? అతడు యేసు ప్రభుకు సాదృశ్యం. యేసు ప్రభు చెప్పారు, ఆయన దిగి ఏం చేశాడు తెలుసా? అతను పడి ఉన్న చోటు దగ్గరికి వెళ్ళి అతని గాయాలు తుడిచి, చూడండి ఇప్పుడు ఎప్పుడైనా ట్రామా సెంటర్స్ ఉన్నాయంటే డాక్టర్స్ ఏం చేస్తారు, అక్కడికి వెళ్ళగానే స్పిరిట్తో గాయాలన్నీ కూడా తుడిచి, వింటున్నారా, కట్లు వేసి, అక్కడ ఆయిల్ ఉంది కానీ ఆయింట్మెంట్ రాసి, లేక మందులు ఇచ్చి, అది కోలుకోవడానికి తీసుకెళ్లి హాస్పిటల్లో పెట్టినట్టు అయింది. చిన్న చిన్న ఇక్కడ చేయగలుగుతాం కానీ పెద్ద పెద్ద ఏమన్నా ఉంటే మీకు రాస్తాడు డాక్టర్ గారు, పెద్ద డాక్టర్ గారు. నాతో పాటు ఇండియా అంతా తిరిగిన డాక్టర్ గారు గత సంవత్సరం మాతో పాటు కాశ్మీర్లో కూడా ఉన్నారు, ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు. నేను గత ఈస్టర్కు ముందు వరకు అక్కడే ఉండొచ్చాను, కాశ్మీర్, పంజాబ్ ఇవన్నీ కూడా, జమ్మూ ప్రయాణాలు చేసి వచ్చాం, ఇలాంటి వైద్య శిబిరాలు పెట్టి. సో నేను ఎందుకు చెప్తున్నాను, ఈ లోకంలో ఎంత బిజీగా ఉన్నా మనిషి యొక్క అవసరతలు ఎరిగిన దేవుడు మాలాంటి వాళ్ళని ప్రేరేపిస్తాడు. ఆయన్ని ప్రేరేపించాడు డేవిడ్ గారిని. ఆయన భార్య ప్రజలకు అందించిన సేవలు జ్ఞాపకం చేసుకోవడానికి.
మరి వారి తరపున జశ్వన్ గారు మమ్మల్ని సంప్రదించారు, వాళ్ళ కుమారుడు నోయల్ సంప్రదించారు. మొత్తానికి ఈ దినం మేము రాగలిగాం. ఇది మత ప్రచారము కాదు, మీరు అనుకోవాలి మనసులో. మతము అంటే మనిషి యొక్క మతి నుండి వచ్చినది అని అర్థం. మత్ అనేది సంస్కృత పదము. మానవుని మతి నుంచి వచ్చినవి గనుక ఇన్ని కోట్ల మతాలు ఉన్నాయి. కోట్లాది దేవుళ్ళు దేవతలు లెక్క పెట్టలేం, కోట్లలోనే. ఇవన్నీ కూడా మనిషిని మతి నుండి వచ్చినవి. వాటికి ఎక్కడన్నా మీరు చరిత్రలో చూడండి, ఎక్కడన్నా ఉంటారేమో, వాళ్ళ చరిత్రలు ఎక్కడ కనబడరు. ఈ 2024 అనే చరిత్ర కలిగిన చరిత్ర రాసిన వాడు చరిత్రకు
సిననా సిననా జరగ సిననా.
ఇది రోజు ఒకటి తిన్న తర్వాత వేసుకో, ఇది పొద్దున సాయంత్రం వేసుకో, ఇదేమో పరిగడుపున వేసుకోవాలి, ఓకేనా? పరిగడుపున. బీపీ నార్మలే ఉన్నది.
మధ్యాహ్నం వేసుకో, పొద్దున వేసుకో.
చర్చిలు.
రోజుకొకటి వేసుకో.
ఈ దినం మరి నాచినపల్లి గ్రామంలో క్రీస్తు స్వరం ప్రార్థనా మందిరం, దుగ్గొండి మండలం, నర్సంపేట, మరి పాస్టర్ డేవిడ్ గారి యొక్క సతీమణి సిస్టర్ బొడ్డుపల్లి మణి డేవిడ్ గారి జ్ఞాపకార్థం ఈ వైద్య శిబిరాన్ని మేము నడిపిస్తూ ఉన్నాం ఉచితంగా. బైబిల్లో ఉన్న దేవుడు యేసు ప్రభు చెప్పింది ఏంటంటే, రెండు ప్రాముఖ్యమైన ఆజ్ఞలు ఇచ్చాడు. ఒకటి, దేవుణ్ణి ప్రేమించాలి. రెండు, పొరుగువాడిని ప్రేమించాలి. పొరుగువాడిని ప్రేమించడంలో అంటే అవసరాల్లో, బాధల్లో, కష్టాల్లో ఉన్న వారి కష్టాల్లో వాళ్ళతో పాటు ఉండడం, వారికి సహాయపడడం. సో మా సంఘం నుంచి మేము, అలాగే డేవిడ్ గారు వారి సంఘంలో ఉంటున్న ప్రియులకి ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. దీంట్లో ఇదంతా కూడా మా సంఘాల నుంచి మేము మనీ రైజ్ చేసి మందులు కొని ఉచితంగా మేము డిస్పెన్స్ చేస్తున్నాం. కనుక దీన్ని వీక్షిస్తున్న టీవీ ప్రేక్షకులకు ఒకటే జ్ఞాపకం చేస్తున్నాను, we got to have a purpose driven life. నువ్వు క్రైస్తవుడు అయినా, క్రైస్తవేత్తరుడు అయినా, ఎవరు అయినా ప్రతి వానికి ఒక ఉద్దేశం ఉండాలి. ఆ ఉద్దేశ ప్రకారం జీవించాలి. అలాంటి చక్కటి మంచి ఉద్దేశం శ్రీ డేవిడ్ గారికి దేవుడిచ్చాడు. ఆయన మమ్మల్ని సంప్రదించినప్పుడు ఎక్లీషియా పరిచర్యల నుంచి కాజీపేటలో ఉంటుంది మరి డాక్టర్ నవీన్ గారు, ఆయన గవర్నమెంట్ డాక్టర్ గారు ప్లస్ ప్రొఫెసర్ కేఎంసీలో, వారితో పాటు సహోదరి సుభద్ర, శాంతి కూడా గవర్నమెంట్ నర్సు, వీళ్ళు టీమ్గా మేమంతా రావడం జరిగింది. ఇలా ఇక్కడే కాదు, జయశ్వరన్ గారి వారి
పరిగడుపున అంటే తినక ముందు, ఇది తిన్నాక వేసుకో, రోజు ఒకటి మధ్యాహ్నం.
తిన్నా
ఎర్రగోని బలానికి తిన్నాక, ఇదేమో తినక ముందు.
బాగున్నారు.
కీళ్ళ వాతం అప్పుడు ఏమైనా చికెన్ గుని వచ్చిందా నీకు? సరే, నీకు కాల్షియం గోళీలు రాసిన, రోజు ఒకటి మధ్యాహ్నము. ఈ నొప్పులు ఒక 3 రోజులు వేసుకో. ఇంకా వేరే కూడా రాసిన బలానికి పరిగడుపున వేసుకో.
180, BP normal ఉంది.
సార్ చూసి పెట్టు.
ఇటు ముంగట అక్కను చెల్లెని
ఓ తల్లి, నువ్వు ఇటు పక్కన ఇటు రా. నువ్వు ఇటు రా. అటు పక్కన ఉండి అడుగు.
ఏం వాడుతున్నావు తల్లి? సర్కారు ఇచ్చే వాడతాను బీపీ గోళీ.
వాడాలి వాడాలి, పర్వాలేదా? Good good. ఎక్కడ దాకా వచ్చింది శాంతి? ఇంత ఆలస్యం అయితే ఎట్లా?
అయితే నేను నీకు దానికి తక్కువ అని రాస్తాను.
వచ్చింది, శాంతి వచ్చింది.
రోజు ఒకటి 10 రోజులు వేసుకో. రోజు ఒకటి 10 రోజులు వేసుకో. ఇంకొకటి పరిగడుపున వేసుకో.
నిన్న గుర్తు చేసుకున్నారా?
ఇది ప్రతి పూట ఎర్రది మధ్యాహ్నం తినగానే వేసుకోవే.
మీ కళ్ళు బాగా
ఇప్పుడైతే ఏదో విసిగిస్తారు, చాలా ఎక్కువ ఉన్నది. కూర్చో.
వాటర్ ఇచ్చి ఇప్పుడు ఎక్కువ కాబట్టి గోలు వేపిస్తాము. నువ్వు అక్కడ గవర్నమెంట్ ఇచ్చే ఉన్నాయా చిన్న గోళీలు, అది రోజు వేసుకో. మేము ఇచ్చే మధ్యాహ్నం పూట వేసుకో. రైట్. ఇప్పుడు ఈ పేషెంట్ బీపీకే చెప్పమ్మ నీ పేరు.
సుభద్ర, సుభద్ర అమ్మ, శాంతి ఎక్కడ దాకా వచ్చింది చూడు. శాంతి వస్తే మేము బయలుదేరుతాం.
కూర్చో, కాసేపు కూర్చో, 10 నిమిషాలు.